చేస్తారు ఆల్రెడీ. ఇక్కడ ఇంతకుముందు కూడా చేస్తున్నారు. ఏదైనా ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకు ఒక రోజు కేటాయించి వాళ్ళే బయట వెహికల్ తీసుకొచ్చి అట్లా తీసుకుంటారు.
ఎవరికైనా జ్వరము వచ్చి ఒక రోజు 2 రోజులు తగ్గలేదంటే doctor Veena, Velpur PHC medical officer. ఈరోజు మనము పడగల్ గ్రామ పంచాయత్లో వర్షాకాలంలో రాబోయే వ్యాధుల నివారణ గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వర్షం కాలంలో మనకు ఈగలు, దోమలు వీటి వల్ల రకరకాల వ్యాధులకి గురి కావడం జరుగుతుంది. దీని నివారణ చర్యలు ఎలా అనే దాని మీద అందరూ ఇక్కడ కలిసి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ వర్షాకాలంలో అందరూ వేడి ఆహార పదార్థాలే తీసుకోవాలి. నిల్వ ఉన్న పదార్థాలు ఏవి వాడొద్దు. బయట మీరు ఎక్కడ నుండన్నా పర్చేజ్ కొనుక్కొని తెచ్చుకునే టిఫిన్లు అవి అయినా కూడా వాటిని వేడిగున్నప్పుడే తెచ్చుకోండి. షాప్స్లలో కూడా వాళ్ళు బాగా కవర్ చేసి పెట్టేటట్టు చూసుకోండి. ఎక్కువ మటుకు వీలైనంత వరకు బయట ఫుడ్ తీసుకోకపోవడమే మంచిది. ఇంట్లో చేసిందే తీసుకోవాలా. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి తాగే నీళ్ళు వేడిగా చేసి చల్లార్చి తాగిపించండి. మన మెడికల్ టీమ్ ఇవాళ నుండి పిల్లలకి ORS ప్యాకెట్లు ఇంటింటికి వచ్చి సరఫరా చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే మనకు వర్షాలు ఎక్కువైనాక ఈ నీటి గుంతలు, నల్ల గుంతలు వీటిలలో ఎక్కడెక్కడైనా నీళ్లు నిలిచిపోయి ఉంటాయి. అట్లాంటివి ఏమైనా ఉంటే మన జీపీ వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. నీటి గుంతలు నల్లవి అయితే మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలా. మీరు వాటర్ నింపి పెట్టుకునే డ్రమ్ములు, కుండీలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిలలో ఖచ్చితంగా 2-3 రోజులకు ఒకసారి వాటర్ తీసేయండి. తీసేసి మళ్ళీ నింపుకోండి. మంచిగా కడిగి ఆరబెట్టుకొని నింపుకోండి. దోమలు గుడ్లు పెట్టిన దోమలు అవి దోమ గుడ్లు దోమలుగా మారడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది. అందుకే మీకు Friday dry day programme every శుక్రవారం చేస్తున్నారు. వీళ్ళు ఫీల్డ్కి వస్తారు, మా వాళ్ళు జీపీ వర్కర్స్ కూడా వస్తారు. వీళ్ళతోటి మీరు దోమలు పెరగకుండా నివారణ తీసుకుంటేనే మనకు డెంగ్యూ, చికెన్ గున్యా ఇట్లాంటి జ్వరాలన్నీ రాకుండా ఉంటాయి. ఇంకోటి, ఎక్కడన్నా ఓపెన్ ప్లాట్స్, గుంతల్లాగా నీళ్లు నిండిపోయి ఉంటే మన గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు అక్కడ ఆయిల్ బాల్స్ అవి కూడా వేస్తామని చెప్పారు మాకు. ఇంకా ఎవరికైనా జ్వరాలు ఏదన్నా ఉంటే, ఒక రోజు 2 రోజులు జ్వరం ఉన్నా కూడా మన కన్సర్న్డ్ హెల్త్ టీమ్కి ఇన్ఫార్మ్ చేయండి. వీళ్ళు మీకు పారాసిటమాల్ టాబ్లెట్స్, ORS ఇస్తారు. జ్వరాలు రాగానే కొంచెం యాంటీబయాటిక్స్, ఇంజెక్షన్స్ ఇట్లాంటివి ఏమి వాడకండి. దీనివల్ల ప్లేట్లెట్స్ తగ్గిపోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి మీకు. అందుకే ఇమీడియట్గా ఎవరికి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఇంట్లోకి ఇన్ఫార్మ్ చేయండి. 1-2 డేస్లో తగ్గలేదు అంటే మీరు వేల్పూర్ పిహెచ్సికి వస్తే మీకు అక్కడ టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. సో మనం ఏమి ప్రాబ్లమ్స్ రాకుండా, ఎట్లాంటి వ్యాధులు అవి రాకుండా నివారణ చర్యలు తీసుకోవడానికి ఈ మీటింగ్. అందరం జాగ్రత్తగా ఉందాం, అన్నీ చేద్దాం. Thank you.